ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత్ సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుడితో ఈ విధముగా పలికెను. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు యుద్ధ సన్నద్ధులై ఉన్న నా వార్లగు దుర్యోధనాదులను పాండుపుత్రులను ఏమి చేయుచున్నారో నాకు సవివరంగా తెలుపుము. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధముగా పలికెను. ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణ భగవానుడు ఆ దివ్య రథమును ఇరుసేనల మధ్యలో నిలిపెను. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. పిమ్మట అర్జునుడు ఇరుసేనల యందును ఉన్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, హితులను మొదలగు ఆత్మీయులు అందరినీ చూచెను. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం krishna యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో ఈ విధముగా పలికెను. ఓ krishna, సమరోత్సాహముతో రణరంగమున నిలిచి ఉన్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయవములు పట్టు తప్పుచున్నవి, గొంతు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగురుపాటు కలుగుచున్నది. నకాంక్షే విజయం krishna నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవేన తేన వా. ఓ krishna, నేను ఈ విజయమును గాని, ఈ రాజ్యమును గాని, ఈ భోగములను గాని, ఈ సుఖములను గాని కోరుకోవటము లేదు. ఓ గోవింద, ఈ రాజ్యము వలన గాని, ఈ భోగముల వలన గాని, ఈ జీవితము వలన గాని ఏమి ప్రయోజనము? అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. రాజ్య సుఖలోభముచే మనము బుద్ధిమంతులమయ్యుండియు స్వజనులను చంపుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాపకృత్యములను చేయుటకు సమకట్టితిమి కదా. అక్కట గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకొనినను జీవించుట శుభదాయకము. ఏలనన ఈ గురుజనులను చంపినను రక్తసిక్తమైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే కదా నేను అనుభవించగలను. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా జ్ఞాని వలె మాట్లాడుతున్నావు. జ్ఞానులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించి కానీ ప్రాణములు పోని వారిని గురించి కానీ శోకింపరు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవునకు ఈ దేహమునందు కౌమారము, యౌవనము, వార్ధక్యము ఉన్నట్లే మరణానంతరమున మరి ఒక దేహప్రాప్తియో కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహము నొందడు. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. అర్జున, ఈ శరీరములన్నీను నశించినవి, కానీ జీవాత్మ నాశరహితము. కనుక నీవు యుద్ధము చెయ్యము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు చిరిగిన వస్త్రములను విడిచి నూతన వస్త్రములను ధరించినట్లే జీవాత్మ కూడా పాత శరీరమును వీడి నూతన శరీరమును పొందుతోంది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయను జాలదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపదగదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరిచిన ద్వారము వంటిది. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. అర్జున, యుద్ధరంగమున మరణించినచో వీర స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యభోగములను అనుభవించగలవు. కనుక కృతనిశ్చయుడవై యుద్ధమునకు లెమ్ము.